Bhadrakali జ్యోతిష్యం, సికింద్రాబాద్, కూకట్పల్లి, హైదరాబాద్. ఇరవై ఒక్క సంవత్సరాల అనుభవం గల ప్రముఖ జ్యోతిష్యులు రాఘవ గారిచే పరిష్కారం చూపబడును. Phone number nine six five two nine six triple eight one.
September పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీలను బాల్య వివాహాల విమోచన దినోత్సవంగా మాట్లాడుకుంటాం మనము. అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా ముప్పై తొమ్మిది దేశాలు బాల్య వివాహాల నిర్మూలన కోసము పలు రకాల కార్యక్రమాలను నిర్వహిస్తుంది. అదేవిధంగా భారతదేశంలో జస్ట్ రైట్స్ ఫర్ చిల్డ్రన్స్ వారి ఆధ్వర్యంలో, మరి మన తెలంగాణ రాష్ట్రంలో భూపాలపల్లి జిల్లాలో అయితే సహాయ వెల్ఫేర్ అసోసియేషన్ ఎన్జిఓ ఈ కార్యక్రమాలను చేస్తుంది. బాల్య వివాహాల నిర్మూలన అనేది జరిగితే బాలబాలికల భవిష్యత్తు బాగుంటుందని, భావి భారత నిర్మాణం కోసము ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, అందరికీ అవేర్నెస్ కార్యక్రమాలు చేయడం కోసము ఈరోజు మన ఈ చర్చిలో చర్చి ఫాదర్స్తోని మరి భార్య వివాహాలు జరిపేటువంటి మత గురువులతోని ఈ కార్యక్రమాలు చేయాలని దాని ఒక ముఖ్య ముఖ్య ఉద్దేశము. దానిలో భాగంగా ఈరోజు ఇక్కడ మత పెద్దలైనటువంటి ఫాదర్ రాజీవ్ ఫాదర్ గారి ఆధ్వర్యంలో చైల్డ్ రైట్స్ వారి ఈ సహకారంతో ఇక్కడ మేము జనాల్లోనూ, తర్వాత ఇక్కడ మన ఏంటి గురువు మత గురువులకు బాల్య వివాహాల వల్ల నష్టాలను తెలియజేసి, మరి ఇక్కడ వచ్చినటువంటి భక్తులకు కూడా బాల్య వివాహాలు జరగడం వల్ల ఏమేమి నష్టాలు ఉంటాయి, బాల్య వివాహాలు చేయడం వల్ల చట్టాలు ఏ విధంగా ఉన్నాయి, మరి వారి పరిణామాలు ఎలా ఉంటాయి అనే విషయాలన్నీ కూడా వాళ్ళకు తెలియజేయడం జరిగింది. బాల్య వివాహాలు చేయమని వాళ్ళతో ప్రార్థనలు కూడా చేయించడం జరిగింది. Just rights for childrens Bhupalpalli సహాయ ఎన్జిఓ.